హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూడండి, నేను sorakaya appalu చేశానండి. అప్పాలు చాలా బాగుంటాయి. సొరకాయతో తర్వాత బియ్యపిండి మిగతా కొన్ని పదార్థాలు వేసి చేశాను. తినడానికి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలాగ ఉత్తదైనా తినొచ్చు, లేదంటే కర్రీలైనా ఏమైనా తీసుకోవచ్చు. ఇలా చూడండి, మాకు కావాల్సినంత సొరకాయ తీసుకుంటున్నా నేను. ఇలా చాలా బాగుంటుందండి. ఇలా sorakaya appalu వచ్చేసి మేము అప్పుడప్పుడు చేసుకొని తింటుంటాము. ఇందులో కర్రీ కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా ఖాళీగా తీసుకోవచ్చు. ఇలా పైనుండే చెక్క అంతా తీయాలండి. ఇది నేతగా లేదు, కొంచెం బలిసినట్లు అనిపిస్తుంది. అందుకోసము పైనుండే చెక్క అంతా కూడా ఇలా తీసేస్తూ ఉన్నాను. ఆ పైన అంతా చెక్క తీసేసుకొని ఇలా చూడండి ఫ్రెండ్స్, పైన కొంచెం బలిసింది ఫ్రెండ్స్. ఇది నేతగా ఉంటే ఈజీగా వస్తుంది, కొంచెం బలిసింది కదా రావట్లేదు చెక్క, అయినా కూడా తీసేస్తూ ఉన్నాను. ఇలాగా మొత్తం మనం చెక్క అంతా తీసేసుకోవాలండి. అందులో అలాగా ఆ చెక్క కూడా మనం చట్నీ చేసుకోవచ్చండి, పడాల్సిన పని లేదు. అంతా క్లీన్ చేసి కడుక్కొని చట్నీ కూడా చేయొచ్చు ఆ చెక్కతో కూడా. ఒకసారి చట్నీ చేసేది కూడా చూపిస్తాను నీకు మీకు. ఇలా తీ ఇలా అంతా కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా చెక్క అంతా తీసేసుకున్న కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, అది తీసుకొని మనం తురుముకోవాలి. ఇలాగా ఇలా మనకి ఎంత కావాలనిపిస్తే మనకి ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి తురుముకోవాలండి. చూడండి, ఇలా తురుముతూ ఉన్నా నేను. మొత్తం మనం ఆ పీస్ అంతా తురిమేసా అండి నేను. మాకు కావాల్సినంత, మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకొని తురుముకోవచ్చు. మాకు సరిపడే అంత తీసుకున్నా నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా తురిమేస్తూ ఉన్నా. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి sorakaya appalu వచ్చేసి సూపర్గా ఉంటాయి తినడానికి, చాలా టేస్ట్. మనకు సొరకాయ వాడడం చాలా మంచిది కదా, ఇప్పుడు కాలంలో బాగా దొరుకుతుంది మనకి. చూడండి, ఇలాగ తీసేసాను నేను. ఒక కప్పు అంతా అండి, ఒక కప్పు అంతా తురుముకున్నా నేను. చూడండి ఫ్రెండ్స్, తురిమి పక్కన పెట్టుకున్నా. ఇది వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చిను తర్వాత ఇవి పెసులు నానబెట్టుకున్నా అండి. ఒక బి కప్పు బియ్యం పిండి, కొంచెం కొత్తిమీర తరుగు, తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. ఇక్కడ వచ్చేసి సొరకాయ ఇలాగండి. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇందులోకి మనకి జీలకర్ర కావాలి, జీలకర్ర కూడా వేసుకోవాలండి. పక్కన పెట్టుకున్నాను నేను. ఇది చూడండి, ముందుగా వచ్చేసి ఒక కప్పు సొరకాయ వేసుకున్నాను నేను. సొరకాయ కప్పు, ఒక కప్పు సొరకాయకి రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలండి. మామూలుగా బియ్యం పిండి ఉంటుంది కదా అదే. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను ఇవన్నీ తరిగి పెట్టుకున్నా, చిన్న చిన్నగా తరిగేసి కడిగి పెట్టేసుకున్నా నేను. అందుకోసం అన్నీ వేసేస్తూ ఉన్నా, ఇంకా కడగాల్సిన అవసరం లేదు కదా అనేసి. ఇప్పుడు మనము ఇవి పెసరబ్యాళ్ళు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. అప్పటికప్పటికి వేస్తే బాగుండవు, ఒక అర్ధ గంట ముందే నానబెట్టి పెట్టుకోవాలి. అవి కూడా అన్నీ వేసేసాను. వేసేసి చూడండి ఫ్రెండ్స్, బియ్యం పిండి మన మామూలు రేషన్ బియ్యం ఉంటాయి కదా అదే పిండి అండి. ఇది మన జిన్నాకి వేయించుకొచ్చుకుంటే అయిపోతుంది. అలాగా ఒక కప్పు శనగ ఒక కప్పు దీనికి సొరకాయ తురంకి రెండు కప్పులు అండి. ఇది వచ్చేసి వాము అండి. వాము వేస్తే బాగుంటుంది కదా, కొంచెం ఏమన్నా కడుపు నొప్పి అలా అనిపించినా కూడా బియ్యం పిండే కదండి, కడుపు నొప్పి అలా అనిపించినా పిల్లలకి వాముతో కొట్టేస్తుంది కదా, అందుకోసం వాము వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం తెల్ల నువ్వులు వేసానండి. తెల్ల నువ్వులు వేయడం కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలాగా కొంచెము సొరకాయలో వాటర్ ఉంటుంది కదండి, అందుకోసం ఫస్ట్ అంతా కలపాలి, వాటర్ వేసుకోకూడదు. ఇలా అంతా మిక్స్ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత మనకి వీలైనంత వాటర్ వేసుకోవాలండి. ఇలాగా వీలైనంత వరకు వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే మనకి మళ్ళీ చేయడానికి రాదు, అందుకోసము తక్కువ వాటర్ వేయాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను అంతా కలిపి ఇలా ముద్దలాగా మనం చపాతీ ముద్ద లేదంటే రొట్టికి చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇది కూడా అప్పాలకు చేసుకునేది కూడా చాలా బాగుంటాయండి అప్పాలు ఇవి. అదే చెప్పాను కదా సూపర్ టేస్ట్ ఉంటాయనేసి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇవన్నీ మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ముద్దలు చేసి పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం చేతికి ఆయిల్ అంటించుకోవాలి, చేతికి కాకోకున్నట్ల ఉంటుంది పిండి అంతా. కొంచెం చేతికి ఆయిల్ అంటించేసుకొని ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ అంటించేసుకొని మొత్తం అలా ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం మనము చపాతీ కంటే ఇంకొంచెం చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్దగా కూడా చేసుకోవచ్చు, కానీ చిన్న చిన్నగా చేసుకున్నాను నేను, బాగుంటుంది అనేసి. ఇలా చూడండి, చిన్న ఒక పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ వచ్చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నా, అది కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి. పేపర్కి మనకి పిండి కరుసుకోకుండా ఉండడానికి ఆయిల్ వేసేసుకున్నా. చూడండి ఇలా ఫ్రెండ్స్, చిన్న చిన్న ముద్దలు ఉంటాయి కదా, అవి తీసుకొని అలా మనకి అప్పలాగా ఒత్తుకోవడం అండి. ఇలా చేతికి కరుసుకుంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని అప్పలాగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మందం లేదు, ఎక్కువ సలపాగా లేదు, ఒక్కొక్క రకంగా చేసుకుంటే మనకి తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటాయి. అందులో ఉండే ఇవి బ్యాళ్ళు అన్నీ వేసాం కదా మనము, అవి కూడా బాగా టేస్టీగా ఉంటాయి. పెసర బ్యాళ్ళు తర్వాత ఇవన్నీ వేసాం కదా, పచ్చిమిర్చి కొత్తిమీర అవన్నీ మంచి టేస్ట్ అనిపిస్తాయండి అవన్నీ వేగడం వల్ల. అందుకోసం ఇది హెల్త్కి కూడా మంచిదే కదండి కొత్తిమీర అవన్నీ కూడా, అందుకోసం అన్నీ వేసే చేస్తూ ఉన్నా ఇలాగా. అప్పుడప్పుడు ఎప్పుడన్నా అట్లా బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. లేదంటే నైట్ కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఇలా సలపాగా చే చాలా సలపాగా కదండి, ఒక ఒక్క రకంగా నిదానంగా చేసుకోవాలి. అది ఇలా హోల్ పెట్టుకోవాలండి మధ్యలో. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల మనకి మంచిగా కాలుతూ ఉంది. చూడండి, ఇలా హోల్ పెట్టుకుంటే మనకి బియ్యం పిండి కదా కాలడానికి నిదానం అవుతుంది. ఇలా కొంచెం మందం ఉండే ప్యాన్ తీసుకోవాలండి. నేనైతే రొట్టి చేస్తాం కదా, రొట్టి చేసుకుంటే పెనం తీసుకున్నాను. మనం మామూలుగా రొట్టి చేస్తాం కదండి, ఆ పెనం మీద అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి, లేదంటే పెనం కరుసుకుపోతుంది. అందుకోసం ఆయిల్ వేసానండి నేను. అలా కొంచెం ఆయిల్ వేసేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా వస్తుంది తీయడానికి కూడా, మనకి ఎక్కువ ఇబ్బంది కూడా అనిపించదు. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. తీసేసాను చూడండి. తీసి కొంచెం పైన కూడా ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేస్తే బాగా కాగుతుంది. ఇలా చూడండి, కొంచెం స్లోగానే కాంచుకోవాలండి. ఇది బియ్యం పిండి కదా, నిదానం అవుతుంది. అందులో ఉండే పదార్థాలు అన్నీ వేగడం కూడా నిదానం అవుతుంది. అందుకోసమే స్లోగా మంట పెట్టి నిదానం కాలిస్తేనే మనకు బాగా టేస్టీగా వస్తుంది. అందుకోసం నిదానంగా కాల్చాలండి ఇది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోతూ ఉంది. ఒక నిమిషం, ఇంకా కనీసం ఒక నిమిషం పడుతుందండి మనం కాల కాల్చడానికి. నిదానంగా మంట పెట్టి కాల్చాలి కదా, లోపలంతా కూడా వేడిగా అవ్వాలంటే స్లోగా కాలిస్తేనే లోపలంతా కూడా కాలుతుంది, లేదంటే మనకి ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఫ్రెండ్స్ ఇలా చూడండి, ఇట్లా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అలా కాలిస్తేనే చాలా బాగుంటుంది మనకి. అలా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చాలండి. ఇప్పుడు ఇట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి సొరకాయ అప్పలన్నీ రెడీ చేసేసాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.